నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? అరెస్ట్ అయి నిందితులుగా అభియోగాలు ఎదుర్కొంటున్న వారిపైన ఎందుకు అంత సింపతి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Manikyarao గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
జగన్ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ప్రభుత్వం పైన విమర్శించడం, అమరావతి పైన విమర్శించడం, ఇవే కాకుండా ప్రస్తుతం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి మద్యం కుంభకోణాల్లో ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతూ వస్తున్నారు. వాళ్ళు పక్కా ఆధారాలతో అరెస్ట్ అవుతున్నారని మనం చెప్పుకోవచ్చు. మరి ఇదిలా ఉంటే వారందరిపైన కూడా జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్నటువంటి సింపతిని ఏ విధంగా చూడాలంటారు?
రైట్, ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు అంటే హేమాహేమీలు, అధికారుల్లో గొప్ప అఖిల భారత సర్వీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే ఐఏఎస్ ఐపీఎస్ చేసిన వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు ఈజీగానే అరెస్ట్ అవుతారా? అంటే అంత తేలిగ్గా అరెస్ట్ చేస్తే వాళ్ళు లీగల్గా ఫైట్ చేయరా? వాళ్ళు అరెస్ట్ అయ్యారని అంటే ఇందాక మీరు అన్నారు ఆధారాలతో సహా వాళ్ళు దొరికిపోయారు, అరెస్ట్ అయ్యారని. అంటే కోర్టు వారికి ఎంత పకడ్బందీ ఆధారాలు కావాలో అంతకు మించిన ఆధారాలు పక్కా ప్రూఫ్స్ తోటి సిట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే సిట్ని ఏర్పాటు చేసిందో ఆ సిట్టు వీళ్ళని అరెస్ట్ చేయడం వెనక చాలా కీలకమైన గ్రౌండ్ వర్క్ చేసి ఆధారాలు సేకరించి అరెస్ట్ చేశారు. కోర్టు వారు అవి పరిశీలించిన తర్వాతనే రిమాండ్ విధించారు.
అవును.
సో అంత ప్రూఫ్స్తో అరెస్ట్ అయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద సింపతి చూపిస్తున్నారు. నిజంగా మొసలి కన్నీరు అంటారే, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి విద్వేషపూరితమైన మనస్తత్వం రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ప్రజల్ని ఏమాత్రం ఏమార్చకుండా, అంటే కనీస అవసరాలు కూడా తీర్చకుండా, ముఖ్యంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలని నిరంతరం నిత్యం వల్లివేసే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఇప్పుడు ఇసుక మాఫియా ద్వారా ఆ నిర్మాణ రంగం మొత్తం కుప్పకూలిపోయింది. వాళ్ళు నిజంగా అన్నం దొరక్క ఆకలి కేకలు లోపలే అణుచుకొని కొంతమంది సూసైడ్ చేసుకున్న నేపథ్యం కూడా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళ మీద జాలి పడలేదు. అంటే తన కోట్లు సంపాదించి దేశంలోనే ముఖ్యమంత్రుల్లో అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ప్రింట్ అనేటువంటి మీడియా రిలీజ్ చేసింది. అంత ధనవంతుడు ఇతను. కనీసం పేదల పట్ల ఒక రాష్ట్రానికి తండ్రి లాంటి బాధ్యత ముఖ్యమంత్రిగా ఉండి కూడా కనీసం వాళ్ళ పట్ల ప్రేమ, ఆప్యాయత ఇలాంటి పదాలు ఎప్పుడు వాడుతూ ఉంటాడు కదా, ఏమాత్రం కనిపించకుండా ఒక నిరంకుశ ప్రభువులాగా ప్రవర్తించి ఈరోజు తనకేదైతే ముడుపులు దారా ధారావాహంలా అంటే ఒక నదిలాగా ప్రవహింపజేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ధనుంజయ రెడ్డి కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, అంటే ఈయన వేరే అవినీతులండి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, raj kasireddy, అతను IT సలహాదారుగా ఉండి ఈ మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించాడు. వీళ్ళందరూ అరెస్ట్ అయితే ఈ ధనుంజయ రెడ్డి కూతురికి మ్యారేజ్ కావాల్సి ఉంది, ఆయన అనవసరంగా ఆయనకి ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి, ఆయన అరెస్ట్ చేశారు. కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఎందుకంటే మా హీరోయిన్ మోనికా బేడిని అరెస్ట్, మా మోనికా బేడికి నివాస ధృవపత్రం ఆయన పరిశీలించి ఇచ్చేస్తారు. అంటే పెద్ద పెద్ద కరుడు కట్టిన టెర్రరిస్టులతోటి, ఉగ్రవాదులతోటి కూడా కనెక్షన్స్ ఉన్నట్టుగా ఈయన ఫీల్ అవుతూ ఉన్నాడు. అంటే తెలిసిపోతూ ఉంది. అసలు మోనికా బేడి అంటే బాలీవుడ్ నటి, అంటే అండర్ వరల్డ్ డాన్స్ తోటి కమ్యూనికేషన్ ఉన్న వ్యక్తి ఆవిడ, అబూ సలేం ప్రియురాలు. అసలు ఆవిడకి కర్నూలు ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో నివాస ధృవపత్రం ఎలా ఇస్తాడు కృష్ణమోహన్ రెడ్డి? అలాంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈయన గొప్పగా ఓఎస్డి పాత్ర ఇస్తాడు ఇక్కడ. అంటే రాష్ట్రాన్ని దొంగలతోటి, దుర్మార్గులతోటి భ్రష్టు పట్టించి మొత్తం ఉన్నదంతా పీల్ చేసుకొని, అంటే జలగ రక్తాన్ని పీల్చినట్టుగా, ప్రజల రక్తమాంసాలని హరించినట్టుగా, వాళ్ళకి ఉన్నటువంటి ప్రకృతి వనరులు, ఉపాధి మొత్తం నాశనం చేసేసి ఈరోజు తనకి లిక్కర్ స్కాములు ఎవరైతే బాగా సహకరించి కోటాను కోట్లు, నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి తరలించిన వ్యక్తులు ఆధారాలతో అరెస్ట్ అయితే వాళ్ళ మీద సింపతి చూపిస్తూ కూటమి సర్కారు మీద నిప్పులు కక్కుతా ఉన్నాడు. అసలు ఆ మనిషికి కనీసం ముఖ్యమంత్రి కాదు ఎమ్మెల్యే అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు. చాలా దుర్మార్గమైనటువంటి హేయభావంతో మాట్లాడడం తప్పితే ఇలాంటి వ్యక్తి ప్రజల్ని ఏమాత్రం కూడా సంతోషపెట్టలేని ప్రజాప్రతినిధి అని చెప్పొచ్చు.
సార్, ఇక్కడ ఇంకొకటి, రాజకీయ నాయకులు ఎవరైనా సరే గతంలో ఇలా అభియోగాలు ఎదుర్కొని, ఆఫీసర్సే కాకుండా రాజకీయ నాయకులు కూడా అభియోగాలు ఎదుర్కొని అరెస్ట్ అయ్యి వాళ్ళ కూతుర్ల పెళ్ళిళ్ళు, కొడుకుల పెళ్ళిళ్ళు కూడా స్పెషల్ బెయిల్ పైన వచ్చి జరిపించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా తన కుమార్తె వివాహం జరిపించారు. మరి ఎందుకని ఇంత స్పెషల్ ఫోకస్గా ధనుంజయ రెడ్డి కూతురికి పెళ్లి ఉంది, ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ప్రజల్ని మిస్లీడ్ చేసే ప్రయత్నం, అంటే ఆయన ఎప్పుడూ సింపతి గెయిన్ చేసుకునేటువంటి ఒక వ్యూహం అన్నమాట. మీరు చూడొచ్చు, తన తండ్రి చనిపోయిన ఆ అంశాన్ని అడ్డు పెట్టుకొని ఆయన ప్రజలందరూ సింపతి ఓదార్పు యాత్రని ఒక డూప్లికేట్ యాత్ర చేసి ప్రజల ఓట్ల ద్వారా తను సీఎం అవ్వాలని, అంటే ఆ వ్యూహంలో భాగం రాజకీయ చతురత అంటారు కదా, ఆ రాజకీయ వ్యూహంలో ప్రజల్ని, అంటే భారతదేశ ప్రజలు నిజానికి ప్రేమ, ఆప్యాయత, అనురాగం, సెంటిమెంట్కి ఆలవాలం ఒక రకంగా భారత ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులు. ఆ వ్యక్తుల యొక్క ఆ బలహీనతని, అంటే అది వాస్తవానికి ప్రేమ అనేది బలమే, దాన్ని మిస్లీడ్ చేసి సింపతి గెయిన్ చేసే క్రమంలో ఈయన ఈ విధంగా, అంటే జనాలు జాలి పడతారు, అంటే అరే కూతురు పిల్లైనా కానీ పాపం పెద్ద వయసు, వాళ్ళు చేసే దుర్మార్గం ఏంటి అది కదా ఆలోచించాల్సింది. రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారు, కనీసం ఉపాధి కల్పన లేకుండా ఈరోజు చాలామందికి ఆరోగ్యం మనం గనక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే లిక్కర్, ఈ ఈ దుర్మార్గపు లిక్కర్ తాగి, ఈ స్పిరిట్, ఈ కల్తీ లిక్కర్ తాగి, లేబుల్స్ మాత్రం అందంగా ఉంటాయి, ఆ లిక్కర్లో ప్రాణాలు తీసి ఆరోగ్యాన్ని నాశనం చేసి ఈరోజు గోదావరి జిల్లాలో కావచ్చు, ఏపీలో ఎక్కడ చూసినా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి డూప్లికేట్ మద్యం తాగటం వల్ల ఆయన కోట్లాను కోట్లు వచ్చినాయి. కాకపోతే దానివల్ల ఈరోజు హెపటైటిస్ బి, హెపటైటిస్ సి, ఈ లివర్ సంబంధిత వ్యాధులు వచ్చి సిరోసిస్ లాంటి వ్యాధులు, క్యాన్సర్ బా బాధితులు చాలామంది వేల కొంది బయటపడ్డారు. అంటే ఎప్పుడూ లేదు గతంలో రెండు వేల పంతొమ్మిది అవతల ఇంతసేటు లేదనమాట. కారణం ఏంటంటే లిక్కర్ మాఫియా, ఈ బ్యావరేజెస్ అధికారులు కూడా తన గ్రిప్లో పెట్టుకొని తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులను పెట్టి ఈ డిజిటల్ రీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం చూసాం నిన్నగాక మొన్న. హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి, అవినాష్ రెడ్డి అనుచరుడు, ప్రధాన అనుచరుడు, భాస్కర్ రెడ్డి అనుచరుడు కూడా, అతను పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి ఒక మద్యం కంపెనీ వ్యాపారంలో బెదిరిస్తాడు, మాకు ముడుపులు కావాలని చెప్పేసి. ఇలాంటి దారుణమైనటువంటి వ్యాపారాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దుర్మార్గం చేసిన వ్యక్తులు అరెస్ట్ అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఫంక్షన్స్ ఉన్నాయి, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇలా మాట్లాడడం అనేది ప్రజలు ఇంకా నమ్మరు. అంటే వాళ్ళ నాన్న డ్రామా చూశారు, వాళ్ళ నాన్న చనిపోతే ఆ రోజు ఆ బాడీ దారుణంగా అయితే ప్రజలు అంటే హైదరాబాద్ అప్పుడు ఆయనకు అఫీషియల్గా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన అఫీషియల్ నివాసంలో ఆయన బాడీ పార్థివ దేహ భాగాలు ఆడపెడితే కన్న కొడుకు ఎలా ఉండాలి, ఏకైక కుమారుడమా ఎలా ఉండాలి, అసలు ఆ గుండె పగిలిపోద్ది. ఆ టైంలో పక్కా ఆ కాంగ్రెస్ అప్పుడు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఏం చెప్పారంటే, తండ్రి శవం అలా ఉంటే, బొత్స కూడా అన్నాడు, ఇప్పుడు ఆయన తండ్రి సమానంలో బొత్స అంటాడు కదా, బొత్స రాఘవరెడ్డి అనే అతను, అలాగే చాలామంది కాంగ్రెస్ నేతలు తండ్రి శవం ఉంటే సంతకాల సేకరణ, ముఖ్యమంత్రి అయిపోవాలి వెంటనే. అసలు అంటే తండ్రి మీద ప్రేమ ఉంది ఆయనకి, తండ్రి మీద లేదు ఓకే, తండ్రి బ్రతికున్నప్పుడు చెల్లికి సమాన వాటా ఇస్తాను, నా పిల్లలకి ఎలాంటి వాటా ఇస్తాను, అల్లుడికి కోడలికి అదే వాటా ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసి ఇప్పుడు ఎలా బ్రతికుంది విజయమ్మ గారు, ఆయన తల్లి, నా కుమారుడిది తప్పు, నా కోడలు నా కుమారుడు తప్పు, నా కూతురే కరెక్ట్, ఆ రోజు ప్రామిస్ చేశాడు నా కుమారుడు అని చెప్పి ఆవిడ చెప్పినందుకు ఆవిడ మీద కూతురి మీద ఎన్సీఎల్టీలో కేసులేసి వాళ్ళని కోర్టు భూములు నిలబెట్టి తల్లిని బోర్ను ఏడ్పించి చెల్లెల్ని ఆయన అంటే చాలామంది చెప్తారు కొట్టారని కూడా చెప్తారు, గోడకేసి నెట్టి కొట్టారు. అంటే ఇలాంటి వ్యక్తి తన పనిచేసే తనకు అనుకూలంగా పనిచేసి కోట్ల రూపాయల డబ్బులు ప్రవహింపజేసినటువంటి వ్యక్తుల మీద సింపతి చూపిస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేరు. అంటే ఈయన విశ్వరూపం చూశారు. అసలు ఈయనకి అంటే ముప్పై తొమ్మిది శాతం ఈయనకి ఓటు పర్సంటేజ్ వచ్చింది అప్రాక్సిమేట్గా. అది చూసుకొని ఇంకొంచెం నేను కష్టపడి వీళ్ళని సెంటిమెంట్తో కొడితే నలభై ఐదు యాభై వస్తే ఇక నేను ఖచ్చితంగా అయిపోతా సీఎం అన్న భ్రమలో ఉన్నాడు. కానీ ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఎమ్మెల్యే కూడా పోటీ చేయకుండా ఉండిపోయేటువంటి ప్రమాదం అయితే నా విశ్లేషణలో నేను చెప్పదలుచుకున్నాను. ఎలాగంటే ఈయన జీవితాంతం జైల్లో కూర్చున్నటువంటి ఆస్కారం ఉంది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని మేనేజ్ చేసిన బీజేపీ గవర్నమెంట్లో అక్కడ ఎన్నికలు జరిగితే, ఐదు రాష్ట్రాలకు ఎన్నికలు జరిగితే ఐదు రాష్ట్రాలకి ఇతను మనీ సరఫరా చేశాడు. ఇది అందరికీ బహిరంగ రహస్యం. అయితే వాళ్ళని నేను మేనేజ్ చేస్తాను, వ్యవస్థలను మేనేజ్ చేస్తాను, అలా చేస్తాడు కాబట్టే పన్నెండేళ్ళుగా బెయిల్ మీద ఉన్నటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి చిక్కాడు. ఈ లిక్కర్ మాఫియా పక్కా ప్రూఫ్స్ అన్నాం కదా. ఎలాగనంటే ఈ కేంద్రం మేనేజ్ చేసినా ఎక్కడ మేనేజ్ చేసినా ఏపీ ప్రభుత్వం ఇతన్ని లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా నాకు తెలిసి టూ ఇయర్స్ పైన ఇతన్ని జైల్లో ఉంచేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి. ఐదారు నెలలుగా జైల్లో ఉండేటువంటి ఇతని అనుయాయులు కూడా ఉన్నారు. వీళ్ళలాగా ఇతను కూడా అనేక కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసుల్లో ఇతన్ని టూ ఇయర్స్ ఉంచేసి ఇతను శిక్ష పడ్డ అంటే టూ ఇయర్స్ ఏ ప్రజాప్రతినిధినైనా అతను జైల్లో ఉంటే అతనికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత కోల్పోతాడు, ఏ ప్రజాప్రతినిధి కూడా కాలేడు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకొని నేను సీఎం అవుతా, టూ పాయింట్ ఓ ఇవన్నీ చెప్తున్నాడు కదా, డక్అవుట్ అయ్యి కనీసం ఎమ్మెల్యే కూడా కాకుండా జీవితాంతం జైల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. వంద గొడ్లను చంపిన రాబందు, తిన్న రాబందు ఒక్క గాలివాన చనిపోయిందంట. ఇంత మాఫియా నడిపించి దేశంలో ఉండే ఒక దుర్మార్గమైనటువంటి క్రూరత్వం రాజకీయ నాయకుడిగా చలామణైనటువంటి ఈ వ్యక్తి ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి చిక్కి ఈరోజు తన రాజకీయ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఇతనిగా నెక్స్ట్ ఎమ్మెల్యే కాడు, ఇది రాసి పెట్టుకోండి. అతను ముఖ్యమంత్రి అంటున్నాడు కదా, ముఖ్యమంత్రి కాదు, అసలు ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత కోల్పోతాడు. ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవచ్చు.
మరి మొత్తానికి Jagan two point O next time మేమే అధికారంలోకి వస్తామంటున్న జగన్మోహన్ రెడ్డికి అసలు ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ కూడా లేదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
Thanks.